హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు వెరైటీగా బ్రెడ్ ఆమ్లెట్ వేసుకుందాం. దానికి కావాల్సిన గుడ్లు, బ్రెడ్ పీసులు. ముందుగా 2 గుడ్లు తీసుకుని ఇది 2 రకాలుగా చేసుకుందామండి. ఒకటి స్వీట్ ఐటెం, ఒకటి హాట్ ఐటెం. ముందుగా 2 గుడ్లు తీసుకుని అందులో 2 స్పూన్లు షుగర్ వేసుకుని బాగా బీట్ చేసుకుందాం. నేనైతే బ్రెడ్ ఆమ్లెట్లు ఇలా వేస్తానండి, మరి మీరు ఎలా వేస్తారో నాకు కామెంట్ పెట్టండి. 2 స్పూన్లు షుగర్ వేసుకుని అది బాగా బీట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత హాట్ ఐటెం కోసం 2 గుడ్లు ఒక గిన్నెలో వేసేసుకుని కొంచెం చిన్న గిన్నెలో కొంచెం వాటర్ పోసుకుని ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకుని ఆ తర్వాత కారం కూడా వేసుకుందాం. ఆ తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఆ తర్వాత తగినంత సాల్ట్ వేసుకుందాం. ఇది మొత్తం కలిపేసుకుందాం. గుడ్లలో డైరెక్ట్గా ఇలా వేసేస్తే ఉప్పు కారం కలవదండి, అందుకని కొంచెం వాటర్ పోసి కలుపుకుంటే బాగా కలుస్తుంది. తర్వాత అది అందులో వేసేసుకుని బాగా బీట్ చేసుకుందాం. అది బాగా బీట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత ప్యాన్ పెట్టుకుందాం. ఆయిల్ ఏమీ వేయకుండా ఆ బ్రెడ్ పీస్ని కొంచెం లైట్గా వేపేసుకుందాం అండి. పచ్చిగా వేస్తే అంత టేస్ట్గా ఉండవు, ఇలా వేసుకుంటే బాగుంటుంది. మార్నింగ్ మార్నింగ్ చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇలా చేసుకుని తింటే వెరైటీగా భలే నచ్చితే బాగుంటుందండి టేస్టు. ఒక్కొక్కళ్ళు ఒక విధంగా వేస్తారు. నేనైతే ఇలా చేస్తానండి. మరి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఆ తర్వాత షుగర్ వేసుకున్న ఎగ్ బీట్ చేసుకున్నాం కదా, దాంట్లో బ్రెడ్ పీస్ని వేసుకుని అటు ఇటు ముంచేసి పెనం మీద వేసుకుని ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని వేపేసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వీట్ ఐటెం అయితే రెడీ అయిందండి. దీన్ని పక్కన పెట్టుకుని హాట్ చేసుకుందాం. మనం ఉప్పు కారం కలుపుకున్న ఎగ్లో బ్రెడ్ పీస్ని వేసి మొత్తం అటు ఇటు తిప్పి ఫుల్గా పట్టిద్దాం. దానికి పట్టించి పెనం మీద వేసుకుని ఆయిల్ వేసుకుని కాల్చేసుకుందాం అండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకుందాం దాన్ని. అంతేనండి, రెడీ అయిపోయినాయి టేస్టీ అయినా వెరైటీగా బ్రెడ్ ఆమ్లెట్స్. అదైతే స్వీటు, ఇది హాటు. టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఒకసారి ట్రై చేయండి. బాయ్.